తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రుణమాఫీ రెండో విడత మాఫీ చేయడంతో గురువారం మండల కేంద్రంలోని రైతులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వ్యవసాయ కూలీలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే మందుల సామేలు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చిత్రపటాలను నారుమడిలో ఉంచి పాలాభిషేకం చేశారు. అనంతరం మిఠాయిలు పంచుకొని సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రైతులు కొండగడుపుల నవీన్, ఎల్లయ్య, బొంకూరి భిక్షం, సోమయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు మల్లెపాక సుమన్, బొంకూరి రంజిత్, మరికంటి అశోక్, రైతు కూలీలు తడకమల్ల నర్సమ్మ, తడకమల్ల సంధ్య, బొంకూరి జయమ్మ, పద్మ, అనిత, సుజాత, సునీత, లక్ష్మమ్మ, సోమలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో దశాబ్ద కాలంగా రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులను, వారి యొక్క బాధలను చూసి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎనుముల రేవంత్ రెడ్డి గారు రైతుల పక్షాన నిలబడుతూ అన్న మాట తప్పకుండా, మాట మార్చకుండా గత పాలనలో కేసీఆర్ గారు వారి యొక్క పాలనలో రైతులు పడినటువంటి ఈ దుర్భరమైన జీవితాన్ని రైతుల నుంచి తొలగించాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏకకాలంలోనే ఒక నెల వ్యవధిలోనే రెండు లక్షల రుణమాఫీ చేసినందుకు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గాన్ని అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మన తుంగతుర్తి యూత్ కాంగ్రెస్ తరపు నుంచి రైతు రైతు పక్షాన మనం రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మందుల సామేల్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ ఈ ఈ వేదికగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.